మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. మనం ప్రస్తుతం హుస్నాబాద్ నియోజకవర్గంలోని సైదాపూర్ మండలం రాయికల్ గ్రామంలో ఉన్నాము. ఈ రాయికల్ గ్రామం ప్రత్యేకత ఏంటో అనుకుంటున్నారు కదా. రాయికల్ గ్రామంలో వాటర్ ఫాల్స్ ఉంది. వాటర్ ఫాల్స్ను మీకు చూపెట్టే ప్రయత్నం సుమన్ టీవీ చేస్తుంది. Raikal Waterfalls కాడికి వెళ్ళాలంటే మాత్రం హనుమకొండ జిల్లా నుంచి వచ్చేవారు భీందేవిపల్లి నుంచి వెళ్ళవచ్చు. ఇక్కడ సిద్దిపేట నుంచి వచ్చే వాళ్ళు కూడా వంగర నుండి ఇక్కడికి చేరుకోవచ్చు. మరియు Karimnagar నుంచి వచ్చే ప్రాంతాల నుంచి వచ్చేవారు అయితే మాత్రం సైదాపూర్ నుంచి మరియు హుజురాబాద్ నుంచి కూడా ఇక్కడికి Raikal Waterfalls కాడికి వెళ్ళచ్చు. మనతో మాట్లాడేందుకు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ గారు అయితే ఉన్నారు. సార్ నమస్తే అండి.
వస్తుంది.
సార్ చెప్పండి, ఇక్కడ ఎట్లా ఉంది సార్? ఇది ఎప్పుడు ఏర్పడ్డది రాయికల్ జలపాతం అనేది ఎట్లా గుర్తించారు ఇక్కడ? ఇది
దాదాపు మొదటి నుంచి ఉంది కానీ కాకపోతే ఒక 6-7 ఇయర్స్ బ్యాక్ గుర్తించినట్టున్నారు. అప్పటి నుంచి ఈ సీజనల్గా మాత్రం వస్తుంది. వర్షం పడ్డప్పుడు ఒక 10-15 రోజులు మాత్రం రావడం జరుగుతుంది వాటరు. అప్పుడు ఈ పర్యాటకులు కూడా దాన్ని తిలకించడానికి వస్తూ ఉంటారు. ఈ వరంగల్ నుంచి, Karimnagar, హుజురాబాదు, హుస్నాబాద్ నియరెస్ట్ టౌన్ల నుంచి కూడా వస్తూ ఉంటారు.
ఎలాంటి జాగ్రత్తలు ఇప్పుడు వచ్చే పర్యాటకులకు కూడా మీరు ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు సార్ ఇక్కడ?
అంటే మేము మా డిపార్ట్మెంట్ కాబట్టి మేము ఫారెస్ట్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము జాగ్రత్త పడుతూ ఉంటాం.
అంటే ఎట్లా ఉంది సార్? అంటే ఇక్కడ ఎక్కడెక్కడి నుంచి ఇక్కడికి పర్యాటకులు వస్తుంటారు చూడడానికి? ఇట్లా ఏమైనా టైం ఎంతవరకు ఉంటుంది? సాయంత్రం
దాదాపు సాయంత్రం 5-6 గంటల లోపల వెళ్ళిపోతూ ఉంటారు చూసి. ఈ జలపాతాన్ని సందర్శించే పర్యాటకులకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, ఈ ప్లాస్టిక్ కవర్లు తీసుకొచ్చి ఆ ఫారెస్ట్లో వేయకుండా మళ్ళీ వాపసు తీసుకపోతే మనకు పర్యావరణాన్ని రక్షించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరికీ మా డిపార్ట్మెంట్ తరఫున ఈ సుమన్ టీవీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇక్కడికి పర్యాటక కేంద్రానికి హైదరాబాద్ మరియు ఇతర ప్రాంతాల నుండి కూడా చూసేందుకు కూడా ఇక్కడ వస్తున్నారని చెప్పి ఇక్కడ రేంజ్ ఆఫీసర్ గారు చెప్తున్న పరిస్థితి ఉంది. మనమైతే ప్రస్తుతం Raikal Waterfalls అయితే చేరుకున్నాము. ఇక్కడ చిన్న పెద్ద తేడా లేకుండా నీళ్ళలో ఆటలు ఆడుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది అయితే పెద్దవాళ్ళు అయితే ఉన్నారు. సార్ నమస్తే సార్.
ప్రతి సంవత్సరం రాయికల్ జలపాతానికి వస్తున్నాం. చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ప్రభుత్వం ఇది రోడ్డు సౌకర్యం కల్పించాలి. ఇంకా చాలా టూరిజం పెరుగుతుంది. దానికి ప్రభుత్వం కావాల్సిన సౌకర్యాలు కల్పించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మీరు ఎన్ని రోజులు అని ఇక్కడికి వస్తున్నారండి?
ఇప్పుడు 2-3 ఏళ్ళ నుంచి వస్తున్నాము.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వస్తుండే?
చాలా బాగా అనిపిస్తుంది. పిల్లలు, పెద్దలు, చిన్నలు అనుకుంటా అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
అంటే మీరు చెప్పండి సార్, మీరు ఎప్పటి సంది వస్తున్నారు ఇక్కడికి?
నేను మా ఫ్రెండ్తోని ఫస్ట్ టైం వచ్చిన, చాలా బాగుంది, చాలా బాగుంది. కొద్దిగా ఎక్కడం కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది, కొంచెం జారే పరిస్థితి ఉన్నది.
చాలా మంది యువకులు ఉన్నారు. అంటే ఇక్కడ పాపం ఒక కాలు లేకపోయినా కూడా ఆస్వాదించడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
హన్మకొండ.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడికి రాబట్టి?
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లా అనిపిస్తుంది అన్న?
బాగానే అనిపిస్తుంది.
చాలా బాగుంది.
మస్తు ఎంజాయ్ అనిపించింది,
చెప్పండి, మీరు చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా ఎంజాయ్ఫుల్గా ఉన్నది. ఎప్పుడు చూడలేదు Raikal Waterfalls అనేది, ఫస్ట్ టైం చూసినాం కాబట్టి చాలా హ్యాపీగా ఉంది.
ఎట్లా ఉంది అన్న ఇక్కడికి రావడానికి రోడ్డు సౌకర్యం కానీ అలాంటివి ఎట్లా ఉన్నాయి?
రోడ్ సౌకర్యం అంటే కొంచెం ఇది ఇబ్బందికరంగా ఉన్నా కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఫుల్ హ్యాపీ, ఫుల్ ఎంజాయ్ చేసినాం.
ఒకటి చెప్తా బ్రో, చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకోపోం కాబట్టి అంతా ఎంజాయ్ చేయాలి, ఫుల్ ఎంజాయ్ చేయాలి మొత్తం అంతే ఇక.
మనతో మాట్లాడడానికి ఇంకా యువకులు కూడా ఉన్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. ఎక్కడి నుంచి వచ్చారు బ్రో?
మేము వరంగల్ నుంచి వచ్చాం బ్రో.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుంది. మేము వరంగల్ నుండి 47 కిలోమీటర్స్ నుండి వచ్చాం. అక్కడ నుంచి ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాం ఇక్కడ నుండి. చాలా బాగున్నది.
అంటే ఎట్లా
ఇదంతా ఇది చూసినాక మేము ట్రెక్కింగ్ చేసింది కూడా మర్చిపోయినాం బ్రో. చాలా బాగుంది ఇదంతా, చాలా బాగున్నాయి.
ఎట్లా అనిపిస్తుంది?
వాటర్ బాగున్నాయి, చాలా బాగున్నాయి.
అంటే ఇదివరకు ఇలాంటిది ఎక్కడ చూసారా మీరు?
ఇదే first time Raikal waterfalls రావడం కూడా ఫస్ట్ టైం ఇది. ఇదే ఫస్ట్ టైం. ఇవన్నీ మేము 3 ఫ్రెండ్స్తో వచ్చినాం, 3 మెంబర్స్ వచ్చినాం బైక్ మీద.
ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
Karimnagar.
ఎన్ని సంవత్సరాలు ఇక్కడ రావట్టి?
గత ఒక 5 సంవత్సరాల నుంచి వస్తాను. ఇది మొన్న స్టార్ట్ అయిన రోజు వద్దాం అనుకున్నాం. ఇది ఇప్పుడు స్టార్ట్ అయిన రోజు వద్దాం అనుకున్నాం, కానీ ఇవి వర్షం నుండి మన ఫుల్ ఎంజాయ్ ఉంటుంది. ఒక దాదాపు ఒక 10 మంది దాకా ఫ్రెండ్స్ వచ్చినాం. ఇక ప్రతి ఇయర్ రాబుద్ది అవుతుంది ఇక్కడికి. రాయికల్ అంటేనే వాటర్ ఫాల్స్ అని ప్రతి ఇయర్ రాబుద్ది అవుతుంది. ఎంజాయ్మెంట్ ఉంటుంది బాగా.
ఎట్లా ఉంటుంది ఇక్కడ? అంటే ఇక్కడ వాతావరణం కానీ ఇక్కడ పరిస్థితులు కానీ ఎట్లా ఉంటాయి?
దాదాపు ఒక ఇందాక ఒక అరకు లాగా ఉంటుంది, మంచి ఎంజాయ్ ఉంటుంది. దాదాపు ఒక అందరితో కలిసిమెలిసి ప్రతి రోజు దాదాపు ఇక్కడనే దాదాపు ఒక మా ఫ్రెండ్స్ వాళ్ళు ఒక వారానికి ఒకసారి వద్దామంటారు ఇక్కడికి.
చిన్న పిల్లలు సైతం ఇక్కడ Raikal Waterfalls వద్ద ఎంజాయ్ చేస్తున్నారు. అడిగి తెలుసుకుందాం. హాయ్, ఎక్కడి నుంచి వస్తారు?
హాయ్, మేము కొత్తగట్టు నుంచి వచ్చాం.
అంటే ప్రతి సంవత్సరం వస్తారు ఇక్కడికి? ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
వస్తాం, మంచిగా అనిపిస్తుంది,
ఎట్లా ఉంది ఇక్కడ వాటర్ ఫాల్స్ కానీ అవి?
చాలా బాగుంది. ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఉంటుంది ఎక్కువ.
చెప్పు, నువ్వు చెప్పు, ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
నేను మా ఫ్యామిలీ వచ్చినాం.
ఇక మహిళలు సైతం వాటర్ ఫాల్స్ వద్ద ఎంజాయ్ చేసేందుకు వస్తున్నారు. వారిని అడిగి తెలుసుకుందాం ఎట్లా ఉంది ఇక్కడ అని చెప్పి. అమ్మ చెప్పండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది కొత్తగట్టు విలేజ్. ప్రతి ఇయర్ వస్తాం ఇక్కడికి. 4-5 ఇయర్స్ నుంచి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తాం. పిల్లలు ఇవి చాలా ఇబ్బంది పెట్టిల్లు, ఈ రోజు తీసుకురమ్మని. చాలా బాగుంటది.
అంటే ఎట్లా అనిపిస్తుంది ఇక్కడికి వచ్చినప్పుడు, వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చినప్పుడు ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషం, చాలా సంతోషపడతారు పిల్లలు కూడా. దీనికోసమని మమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడమే, తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి అనేసి.
ఫ్యామిలీతో వచ్చారు కదా, అంటే ప్రతి సంవత్సరం వస్తారా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ప్రతి సంవత్సరం వస్తాము, పిల్లల్ని తీసుకురావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ప్రత్యేకంగా స్కూల్ బంద్ చేయడం జరిగింది దీన్ని చూడడం కోసం. వర్షాలు ఎప్పటికీ ఉండవు కదా.
మేము ఎల్కతుర్తి నుండి వచ్చినాం.
అంటే ఎట్లా ఉందన్న, ఎట్లా అనిపిస్తుంది వాటర్ ఫాల్స్ ఇక్కడ?
గత 5 ఇయర్స్ నుంచి వస్తున్నాము. Raikal Waterfalls అంటే మాకు చాలా ప్రాణం, న్యాచురల్. అండ్ ఒక 4-5 ఇయర్స్ అవుతుంది రెగ్యులర్గా వస్తున్నాం. చాలా బాగుంది. ఫ్యామిలీస్ కానీ ఎవ్రీథింగ్ ఎవరైనా కానీ వచ్చి మంచిగా చూసుకుంటున్నారు, ఫ్యామిలీ ఎంజాయ్మెంట్ చేస్తున్నారు. వాటర్ ఫాల్స్ బాగున్నాయి చాలా.
అంటే
ఫ్రెండ్స్ కానీ వెకేషన్ కానీ ఏదైనా ఎవ్రీథింగ్ అందరు పర్ఫెక్ట్గా చేస్తుండ్రు. చాలా బాగుంది, మంచిగా అనిపిస్తుంది. వాటర్ ఫాల్స్ ఇది న్యాచురల్ నుండి వచ్చింది కాబట్టి అందరూ ఫ్యామిలీ పరంగా కానీ ఫ్రెండ్స్ పరంగా కానీ అందరూ ఎంజాయ్మెంట్ కోరుకుంటున్నారు. చాలా బాగుంది.
యువకులు అయితే ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసు. ఎక్కడి నుంచి వచ్చారు బ్రో మీరు?
మాది చెల్పూరు. చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. ఇలాంటి మా ఊర్లో కూడా ఉంటే బాగుంది అనుకుంటున్నాం, కానీ మా ఊర్లో లేదు. అందుకే అక్కడి నుంచి వచ్చి చూసి ఆనందిస్తున్నాం. చాలా సంతోషంగా ఉంది మా ఫ్రెండ్స్తో రావడం.
చాలా జాలీగా ఉంది. అందరు ఉన్నారు, అందరూ ప్రతి ఒక్కరు వేరే వేరే కానీ చాలా దూరం నుంచి వచ్చారు కాబట్టి అందరూ హ్యాపీగా ఉంది. అందరూ చాలా ఫ్రెండ్స్ తోటి వస్తారు, అందరు ఫ్యామిలీ తోటి వస్తారు. సో అందరికీ చాలా హ్యాపీగా ఉన్నది. ఇప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు రాదు కాబట్టి ఓన్లీ రెయిన్ సీజన్ వస్తుంది కాబట్టి ఇది. సో అందరికీ చాలా హ్యాపీగా ఉన్నది. ముఖ్యంగా మా ఫ్యామిలీ మెంబర్స్ తోటి వచ్చినాం. నెక్స్ట్ మళ్ళీ ఫ్రెండ్స్ తోటి ఇట్లా చాలా దీంతో 3 టైమ్స్ వచ్చినాం మేము. ఇంకా రావాలనుకుంటున్నాం ఇట్లా.
మీరు చెప్పండి బ్రో, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
చెలుపు నుంచి వచ్చినాం బ్రో.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బ్యూటిఫుల్ వెదర్, నేచర్. ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి వస్తున్నాం మేము, చాలా మంచి అనిపిస్తుంది.
ఎట్లా ఉంది ఇక్కడ నేచర్ కానీ?
ఇక నేచర్ అంటే మళ్ళా ప్రతి ఒక్క ఒక సంవత్సరం వర్షాకాలం సీజన్ లో ఇట్లా వచ్చే నేచర్ కు వస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది బ్రో.
అన్న మీద హసన్పర్తి నుంచి వచ్చినామన్న.
ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఇప్పుడు అది మేము వచ్చి 5 ఇయర్స్ నుంచి వస్తున్నాం, ఎవ్రీ ఇయర్ వస్తున్నాము. బాగానే ఉందన్న వాతావరణం, కానీ ట్రాన్స్పోర్ట్ బరాబర్ లేదు, ట్రాన్స్పోర్టేషన్ బరాబర్ లేదు. ఓకే, ఇక్కడ రిసార్ట్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉండ పెట్టడితే మనకు పర్యాటకంగా అభివృద్ధి చెందుతుంది. ఇది
అంటే ఎట్లా ఉంది ఇక్కడ వాతావరణం కానీ వెదర్ కానీ ఎట్లా అనిపిస్తుంది ఇక్కడ?
ఇక్కడ వెదర్ సూపర్ ఎంజాయ్మెంట్, యూత్కు బాగా ఎంజాయ్మెంట్గా ఉంటుంది యూత్కు.
లాస్ట్ టైం తో చూసుకుంటే ఈసారి చాలా క్రౌడ్ ఎక్కువైపోతున్నారు. పోను పోను చాలా ఈ నేచర్ ని ఇలా చూడనీకి చాలా మంది వస్తున్నారు, చాలా ఎంజాయ్మెంట్ ఉంటుంది. కొంచెం దీనికి ఏమన్నా కొంచెం సౌకర్యాలు చేయాలని అనుకుంటాను.
ట్రాన్స్పోర్ట్ గవర్నమెంట్ కొంచెం
కొంచెం రోడ్డు మంచిగా ఉంటే బాగుంటది. నేచర్ ఇట్లా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంటుంది చూడనీకి కానీ చాలా బాగుంటది. చాలా మేము ఇప్పటికి 4 ఇయర్స్ నుంచి రెగ్యులర్ గా వస్తూనే ఉన్నాం.
రెగ్యులర్గా.
ఎప్పుడు వానలు పడ్డా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చేస్తాం.
వాటర్ ఫ్లో బాగా వస్తుంది.
అందరు కొంచెం జాగ్రత్త ఉండాలి, అందరు కొంచెం జాగ్రత్త ఉండాలి, మంచిగా ఎంజాయ్ చేసొచ్చు.
ఫ్లో తక్కువ ఉంటుందేమో అనుకున్నాం కానీ బాగా ఫ్లో ఉంది, బాగా మంది ఉన్నారు, మస్తు చేస్తున్నారు అందరూ, బాగుంది ఇక్కడ.
సో చూసారు కదా Raikal Waterfalls అందాలను మనం సుమన్ టీవీ ద్వారా మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం అయితే మేము చేశాము. కెమెరామ్యాన్ రమేష్తో సతీష్, సుమన్ టీవీ.